అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే. కథ పేరు అమ్మవంటిల్లు. చక్కెరపొంగలి, కారం దోస, చట్నీ స్పెషల్. ఇల్లంతా బంధువులతో స్నేహితులతో హడావిడిగా ఉంది. ఈరోజు నా అప్పగింతలు. నాకు పెళ్ళై 2 రోజులైంది. అప్పుడే నా ఆడపడుచు చురకలు వేస్తోంది. నాకు అసలే కోపం ఎక్కువ. అదే ఎలా కంట్రోల్ చేసుకుంటున్నానో నాకే తెలియడం లేదు. పైగా ఇలా అంటుంది, నీకు వంట బాగా వచ్చునా, ఇంటి పనులు వచ్చునా, అన్నీ తెలుసుకో, లేదంటే అంటూ ఏదో ఒకటి అంటోంది. ఇంకా ఇంకా ఎన్నో ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. అనడం కన్నా ముందు ముందు నీకుందిలే అన్నట్టు తన ధోరణి. నాకా చదువు తప్ప వేరే వ్యాపకమే లేదు. ఇప్పుడే పీజీ కంప్లీట్ అయింది. ఒక్క నెలే అయింది చదువయ్యి. ఇంతలో పెళ్ళి, అప్పుడే అప్పగింతలు. ఎలా అన్ని నేర్చుకుంటాను? వీరికి ఎంత మాత్రం అర్థం కాదా? వీరికి కోడలు కావాలా లేక జీతం లేని పని మనిషి కావాలా అనేదే నా సందేహం. ఇదే ప్రశ్నను అమ్మని అడిగాను. అందుకు అమ్మ ఇలా అంది, నువ్వు ఇప్పుడు కొత్త పెళ్లి కూతురివి, ఈ మూడ్లోనే ఉండు, నీ మనసును సున్నితంగా ఉంచుకో, తర్వాత కథ తర్వాత, అన్నీ నేను చూసుకుంటానుగా. దేనికైనా కాలం గడిచే కొద్దీ మనుషులలో మార్పులు వస్తుంది, వాటంతట అవే మార్పులు వస్తాయి. నీవు ప్రతి దానికి బెంబేలు పడిపోకు అని సర్వసాధారణంగా ఓ నిమిషంలోనే చెప్పి వెళ్ళిపోయింది. తన పనిలో మునిగిపోయింది. సరే, ఏదైతే అది అవుతుందిలే అనుకొని నా లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నాను. కానీ కానీ టైం అవుతుంది, పదా త్వరగా రా, ఏమన్నా ఉంటే నేను తెచ్చిస్తాలే రామ్మా అంటూ నన్ను తీసుకెళ్ళి ఓ 5గురికి తాంబూలాలు ఇప్పించి అత్తారింటికి పంపారు. తోడుగా తమ్ముడు, అక్క, బావ, ఇద్దరు బంధువులు వచ్చారు. ఇలా అంతా సంతోషంగానే అన్ని వేడుకలు జరిగాయి. ఇంతలో పెళ్ళై 3 నెలలు గడిచిపోయాయి.
అమ్మా సౌదా, ఈరోజు మంచి రోజు, నువ్వు వంట చేయడం మొదలుపెట్టు. తొలుత పాలు పొంగించి చక్కెరపొంగలి చేసి దేవునికి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వు. జాగ్రత్త, నీకు అసలే వంట రాదు. మా అమ్మాయికి ఇప్పటి వరకు కనీసం దోస కూడా పోయడం తెలియదండి. ఏమన్నా చెయ్యాలంటే తన దగ్గర ఉండి నేర్పించండి అంది మీ అమ్మ. అమ్మ నువ్వు సూపరే, నీకు నీవే సాటి అనుకుంటుంటే ఇంతలో కోడలా సౌదా ఇలారా, ఇదిగో ఇలా పాలు పొంగించు. చక్కెర పొంగలికి అన్నీ సిద్ధం చేశాను, నేను చెప్తాను అలానే చెయ్యి. సరేనండి అత్తయ్య గారు అంటూ తను ఫస్ట్ స్టవ్కి పసుపు కుంకుమ పెట్టించింది నాతో. తర్వాత పాలు గిన్నెలో పోసి స్టవ్ పైన పెట్టు, 3 పొంగులు వచ్చే వరకు పొంగించు. తర్వాత కొంచెం పాలు అంటే అర స్పూన్ పాలు అగ్నిదేవునికి సమర్పించు. తర్వాత కుక్కర్లో బియ్యం పప్పు కొలతలతో నీళ్లు పోసి ఉడికించు. తర్వాత బెల్లం పొడి వేసుకొని ఉడికిన బియ్యం శనగపప్పులో తగినంత బెల్లం పొడి వేసుకొని మళ్ళీ ఉడికించు. సిమ్ములోనే పెట్టు. ఇంతలో ఓ పక్కన కడాయి పెట్టుకొని నెయ్యి వేసి అది వేడెక్కిన తర్వాత అందులో జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేయించుకొని ఆ పొంగలిలో వెయ్యి. కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వెయ్యి. అన్నీ వేసిన తర్వాత బాగా కలియపెట్టు. కాచి పెట్టుకున్న పాలు కొద్దిగా పోసి మళ్ళీ బాగా కలియపెట్టు. ఇప్పుడు ఈ పొంగలిని దేవునికి నైవేద్యంగా పెట్టి హారతివ్వు. ఈ నైవేద్యాన్ని అందరికీ చిన్న చిన్న కప్పులలో పెట్టి సర్వ్ చేసి నువ్వు ప్రసాదం తీసుకో అంది మా అత్తయ్య గారు. బాగుంది సౌదా, ఫస్ట్ టైం అయినా బాగా చేసావు. Thanks అండి, అత్తయ్య గారే నేర్పించారు నాకు. నేను పెళ్ళైన కొత్తలో ఇలానే వంట కోసం తంటాలు పడేదాన్ని. తర్వాత అన్నీ అవే నేర్చుకున్నాను. అలానే నీకు కూడా అన్నీ వస్తుంది, కంగారు పడకు. సరేనండి అత్తయ్య గారు. సౌదా, టిఫిన్కి దోస Chutney కారం చెయ్యి. నేను వంటకి ఏం చేయాలో దగ్గరుండి అన్నీ తరిగిస్తాను. నాకు కొంచెం బయట పనుంది, వెళ్ళేసి వస్తాను. ఇంతలో నువ్వు టిఫిన్కి రెడీ చేసేయి.
సరేనండి. అమ్మో, ఈ ఒక్క పొంగలే గంట సేపు అయింది. ఇంకా దోస, Chutney, కారం. అమ్మా నిన్ను ఉండు, నీకు అది చెప్తా. హలో. హలోనే. ఏంటి నీకు నాపై అంత కక్ష? ఎందుకే నన్ను ఇంతగా సాధించాలని నీకు దుర్బుద్ధి? నేను నువ్వు ఏ వంట చేసినా మూసుకొని తినేదాన్ని కదే. హలో హలో, ఆగు. ఎందుకే నా జీవితంతో ఆడుకుంటున్నావు? ఏంటి? ఆగు ఆగు. ఏమైంది my dear? మీ అత్తగారు దోస Chutney కారం చేయమన్నారా? అదేంటి పక్కనే ఉండి విన్నట్టుగా చెప్తున్నావు? అవును, ఆ సలహా ఇచ్చింది మనమే కదా. నువ్వా? అవును, నేనే. నిన్ను ఆగవే. అసలు మీ అత్తయ్య గారు ఇడియప్పం ఎలా చేస్తుంది మీ అమ్మాయి గారు అని అడిగింది. ఇడియప్పం చేస్తే తగలెట్టేస్తుంది, దోస Chutney అయితే బాగా చేస్తుంది అని చెప్పాను. నీ గురించి ఆలోచించే. ఇడియప్పం అంటే ఏంటమ్మా? ఇప్పుడు దాని గురించి ఎందుకే, ప్రస్తుతం ఏం చేయాలో దాని గురించి చూడు. దోస కథ చూడు, నేను చెప్తాను, అలానే చెయ్యి. ఓ 15 నిమిషాల్లో రెడీ అవుతుంది టిఫిను. చెప్పు తల్లి, మహాతల్లి చెప్పు. చెప్తాను, తప్పుతుందా? వీడియో కాల్ ఆన్ చెయ్యి. ముందుగా ఓ గిన్నెలో పిండిని తీసుకో. అందులో అర స్పూన్ సాల్టు, 2 చిటికెలు వంట సోడా వేసి తగినన్ని నీళ్లు పోసి బాగా కలుపు. ఇప్పుడు వేరుశనగపప్పు తీసుకో. మిక్సీ జార్లో ఓ కప్పు వేరుశనగపప్పు, 10 పచ్చిమిర్చి వేసి చిన్న గోళీ అంత సైజు చింతపండు, అర స్పూన్ సాల్ట్ వేసి గ్రైండ్ చేయి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూడు. ఉప్పు కొద్దిగా తక్కువగా ఉందమ్మా, ఓ చిటికెడు మాత్రమే వేయి చాలు. మళ్ళీ గ్రైండ్ చేయి కొద్దిగా నీళ్ళు పోసి. ఇప్పుడు సరిగ్గా సరిపోయిందమ్మా. ఓ గిన్నెలోకి తీసుకో. ఓ పిడికెడు ఎండుమిర్చి తీసుకో. బాగా కడిగేసి మిక్సీ జార్లో వేయి. 3 ఉల్లిపాయలు, 2 టమోటాలు బాగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి ఎండుమిర్చి, ఉల్లిపాయ, టమోటా 3 ఒకసారిగా మిక్సీ జార్లో గ్రైండ్ చేయి. బాగా మెత్తగా రావాలి.
ఇప్పుడు కడాయి పెట్టి అందులో ఆయిల్ వేయి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేయి. వెంటనే ఆ కడాయి పైన మూత పెట్టు. ఆవాలు అవన్నీ మన పైన పడి సురుగ్గా అనిపిస్తుంది. స్టవ్ ప్లాట్ఫామ్ అంతా జిడ్డు కాకుండా ఉంటుంది మూత పెట్టి చేస్తే. ఇప్పుడు ఆ తాళింపుని కొద్దిగా చట్నీకి వేసుకో. కారంని దాంట్లో వేసేయి. కడాయిలో వేసి ఓ నిమిషం అలా వేడి చేసి దించి పెట్టుకో. ఇప్పుడు దోశలు పోసి ఆయిల్ వేసిన తర్వాత కారం వేసి దోస మొత్తం స్ప్రెడ్ చేయి. బాగా కాలిన తర్వాత మళ్ళీ తిరగవేసి తీసుకో. ఇప్పుడు అందరికీ చట్నీ కారంతో కారం దోస సర్వ్ చేయి. అంతే, అయిపోయింది టిఫిన్. నువ్వు చాలా సులభంగా చెప్తావే తల్లి, నాకు ఇక్కడ చెమటలు పట్టేస్తున్నాయి. అంతేనమ్మా, కూర్చున్న చోట ఉండి కదలకుండా తింటుంటే ఇప్పుడు చెమటలే పడతాయి. అబ్బా, ఇంత ప్రాసెస్ రోజు ఎలా చేస్తున్నావే నువ్వు? చూడు తల్లి, వంట మాత్రం ఇష్టంగా చేస్తే ఎన్ని వంటలైనా చేసినా కష్టం అనిపించదు. అదే విధి లేకుండా చెయ్యాలి అంటే ఒకే ఒక రకమైన చాలా కష్టతరంగా ఆ పని ముగుస్తుంది. మరీ చిరాగ్గా ఉంటుంది. అదే వంట స్పెషల్. అవునే, ఇంతకు ముందే నేను చక్కెరపొంగలి చేసావు కదా. అవును, నీకెలా తెలుసు? నీకేమైనా దివ్య దృష్టి ఉందా? అదేం కాదు, మీ అత్తయ్య గారు నీలాంటిదే. తనకు వంట రాదు. వంట మనిషిని పెట్టుకొని మేనేజ్ చేస్తుంది. నిన్న రాత్రే నాకు ఫోన్ చేసి అడిగింది, చక్కెరపొంగలి ఎలా చేయాలండి వదిన గారు అని. ఎలా చేయాలో చెప్తుంటే, అలా కాదు, చక్కెరపొంగలి చేసే విధానాన్ని నిదానంగా చెప్తూ రికార్డ్ చేసి నాకు ఫార్వర్డ్ చేయండి అని చెప్పిందమ్మ మీ అత్తగారు. అమ్మా అత్తయ్య, ఎంత కలరిచ్చారు మీరు. అంతేనే, అందరికీ అన్నీ రావు. నేనా ఇంటి పని చేస్తాను, మీ అత్తయ్య ఆఫీస్ పని చేస్తారు. ఆమెకు వంట చేయడం రాదు, నేను ఆఫీసుకి వెళ్ళలేను. ఎవరిది వారికి కంఫర్ట్గా ఉంటుంది. ఎవరిని ఎవరు తక్కువ చేయకూడదు, అది తెలుసుకోవాలి మనమందరం. ఏదేమైనా సరే నీకు ఇక రోజు వంటల క్లాసులు తప్పు. నువ్వు సూపర్ అమ్మా. ఇక అమ్మవంటిల్లు అనే ఛానల్ ఓపెన్ చేసేస్తా. బాయ్. అందరికీ టిఫిన్లు పెట్టాలి బాబోయ్. బాయ్ మా.
అంతేగా. ఇక్కడ అన్నీ తన దగ్గరికి రావాలనే ఆడపిల్ల అత్తారింట్లో అందరికీ అన్నపూర్ణై వారికి ఆహారాన్ని సమకూరుస్తుంది. ఏ ఇంట్లో అయితే ఇంటి ఇల్లాలు సంతోషంగా ఉంటుందో ఆ ఇంటి వంటింట్లో ఎప్పుడు గుమగుమలాడే వంటకాల సువాసన వస్తూ ఉంటుంది. నమస్తే, శుభం లాభం.